రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు పడే కష్టాలకి మనం అందరం కూడా అండగా నిలబడి వాళ్ళ కష్టాల్ని దూరం చేయాలి అని అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధ్యతగా వర్క్ చేస్తున్నారో ఆయన పిలుపు మేరకు మనం కూడా మన నియోజకవర్గాలలో ప్రతి కార్యక్రమాన్ని కూడా తీసుకువెళ్తున్నాం ప్రజల్లోకి, ప్రజలకు మద్దతుగా నిలబడి. సో ఈ రోజు మీరు చూస్తే రాష్ట్రంలో యూరియా ఎరువుల దొరక రైతులు మళ్ళీ రోడ్డెక్కారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పదహైదు నెలల్లోనే మీరు చూస్తే దాదాపుగా రెండు లక్షల తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని అప్పుగా తీసుకొచ్చి దేశంలోనే ఒక చెత్త రికార్డుని సృష్టించాడు Chandrababu Naidu. ఆ తెచ్చిన డబ్బుని ప్రజలకు ఏమైనా చేస్తున్నాడా? ఇచ్చిన వాగ్దానాలు ఏమైనా నెరవేరుస్తున్నాడా? యువతకి చెప్పినట్టుగా ఉద్యోగాలు కానీ నిరుద్యోగ భృతికి యూజ్ చేస్తున్నాడా? లేదా రైతులకి అండగా నిలబడి ఏమైనా చేస్తున్నాడా అంటే ఏమీ లేదు. కానీ డబ్బు ఏమవుతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో ఏ రోజైనా రైతులు రోడ్డెక్కారా? మాకు ఎరువులు దొరకలేదు, విత్తనాలు దొరకలేదు, యూరియా దొరకలేదు, మద్దతు దొరకలేదని ఏ రోజైనా రోడ్డెక్కారా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యతాయుతమైన నాయకుడిగా ప్రతిదీ కూడా తన కుటుంబంలో ఒక ఇంటి పెద్ద ఎలా ఆలోచిస్తాడో ఈ రాష్ట్రం గురించి అలా ఆలోచిస్తూ మనకి ముఖ్యంగా రైతులకి తన తండ్రి గారి ఆలోచన విధానానికి అనుకూలంగా ఇంకా తండ్రిని మించిన తనయుడుగా రైతులకి వాళ్ళ గ్రామాల మధ్యనే ఆర్బీకేలు కట్టి ఆ ఆర్బీకేల ద్వారానే మీ అందరికీ విత్తనాలు కావాలన్నా, ఎరువులు కావాలన్నా, యంత్ర పరికరాలు కావాలన్నా, ఏం కావాలన్నా అక్కడి నుంచే మీకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మీరు కష్టపడి మళ్ళీ మండల హెడ్ క్వార్టర్స్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ వచ్చే పని కూడా లేకుండా అంత అద్భుతంగా మీ అందరినీ కూడా హ్యాపీగా పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే ఎంత ఘోరంగా ఉంది రాష్ట్రంలో రైతుల పరిస్థితి మనం అందరం గమనించాం. ఒక పసుపు రైతు కానీ, పొగాకు రైతు కానీ, మామిడి రైతు కానీ, చెరుకు రైతు కానీ, ధాన్యం రైతు కానీ ఎన్ని అవమానాలు పడుతున్నాడు, ఎన్ని కష్టాలు పడుతున్నాడు. వాళ్ళకి ఏ విధంగానైనా ఈ ప్రభుత్వం సపోర్టివ్ గా ఉంది అంటే లేదు. వాళ్ళకి సపోర్టివ్ గా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాన్ని పెట్టగానే అప్పుడే సమస్య వాళ్ళకి తెలిసినట్టుగా హడావిడి చేయటం తప్ప, నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, నాలుగు సార్లు అయ్యాను ముఖ్యమంత్రి అని చెప్పుకునే వాడికి కనీసం రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలివా? చిత్తూరు జిల్లాలో రైతులు పడే కష్టాలు తెలివా? కుప్పంలో రైతులు పడే కష్టాలు తెలివా అని నేను అడుగుతున్నాను.
అంటే రైతులంటే కేర్లెస్. గతంలోనే ఆయన ఒక బుక్ రాశాడు, మీ అందరికీ తెలుసు, తన మనసులో మాట, వ్యవసాయం దండగా అని. అది ఆయన మనస్తత్వం. ఒక రైతు కుటుంబంలో పుట్టి Chandrababu Naidu రైతుల్ని అవమానించడంలో కానీ, రైతుల్ని గుర్రాలతో తొక్కించడం కానీ, రైతుల్ని కాల్పులు చేయించడం కానీ, రైతులు ఆత్మహత్యలు చేసుకునే విధంగా వాళ్ళ మీద కేసులు పెట్టి లోపల పెట్టించిన విధానాలు మీరందరూ కూడా ఒకసారి నెమరేసుకుంటే మీకు గుర్తొస్తాయి. సో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా నేను మారిపోయాను, ఇక మీదట అందరికీ నేను ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేస్తానని మాటలు చెప్పడం, అధికారంలోకి వచ్చాక యథాతథంగా ఏరు దాటక ముందు ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న చందంగా ఆ సీట్లో కూర్చోగానే మళ్ళీ చెప్పిన వాగ్దానాలన్నీ మర్చిపోతాడు, చేయాల్సినవన్నీ మర్చిపోతాడు. యథాతథంగా మళ్ళీ రైతుల్ని, యువతని, మహిళల్ని అందరినీ కూడా అవమానించడం, అష్టకష్టాలు పెట్టడమే పరిపాటైంది చంద్రబాబు నాయుడికి. పోనీ కూటమి ప్రభుత్వంలో Pawan Kalyan ఉన్నాడు, ఆయన ఏదో చేస్తాడు అని ఎవరైతే ఆశపడ్డారో వాళ్ళకి ఈరోజు నిరాశ ఎదురైంది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చి ఆయనకు ఒక హెలికాప్టర్ కొనిచ్చేసిన తర్వాత ఆయనకి ఈ రాష్ట్రంతో సంబంధం లేనట్టుగా ఆయన ప్రభుత్వ వాహనాల్లో హైదరాబాద్ లో షూటింగ్లు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. దాని మీద ఈ మధ్యలో ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కేసు కూడా వేయటం మీ అందరూ గమనించారు. అంటే బాధ్యత లేని ఒక Pawan Kalyan నమ్మిన ఓటేసిన వాళ్ళు ఈరోజు ఆలోచించాలి. ఒక నాయకుడు అంటే సినిమా కాదు, రెండున్నర గంటలో అయిపోయేదానికి మనకు నచ్చినట్టుగా మనము షూట్ చేసి రిలీజ్ చేయొచ్చు. కానీ నిజ జీవితంలో ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడి అది చెయ్యాలి అంటే ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. పదిహేడు మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పరిపాలించారు. అందరూ కూడా ఎంత చేయగలమో అంతే చేసేవాళ్ళు. నాకు తెలిసి వైఎస్ఆర్ గారు, జగన్ గారు మాత్రమే ఆ లైన్ దాటి ప్రజలకి చేయాలి అని చెప్పి చిత్తశుద్ధిగా చేసిన వ్యక్తులు. ఆ రోజు వైఎస్ఆర్ గారు మీరు చూస్తే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఫ్రీ కరెంట్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి కుటుంబంలో వాళ్ళ గుండెల మీద చేసుకుంటే వాళ్ళకి తెలుసు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఏ విధంగా వాళ్ళు లబ్ధి పొందారు. దాదాపుగా నలభై ఎనిమిది లక్షల ఇళ్ళు కట్టించారు. ఏ రాష్ట్రంలో అయినా జరిగిందో ఒకసారి ఆలోచించండి. అలాగే తన తండ్రి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి మించి ఇంకా ఈరోజు ప్రతి ఇంటికి నాకు ఓటు వేయకపోయినా పర్లేదు, కులం చూడం, మతం చూడం, పార్టీ చూడమని పేదవాడు అర్హుడైతే చాలు, ప్రతి వెల్ఫేర్ ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి ఎలిజిబిలిటీ ఉంటే ఇవ్వాలి అని చెప్పి ఇచ్చిన వ్యక్తి మళ్ళీ ఇచ్చారా లేదా వెరిఫై చేయడానికి మళ్ళీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, ఎంపీల్ని ప్రతి ఇంటికి పంపించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మామూలుగా ఒక పథకం పెడితే ఓ పది మందికి ఇచ్చి మామ అనిపిస్తారు. Chandrababu Naidu గారిని చూసాం కదా, మొన్న ఫస్ట్ ఇయర్ నామాలు పెట్టాడు అమ్మఒడి, రెండో ఇయర్ ఇస్తున్నామని పదహైదు వేలు ఎవరికైనా కరెక్ట్గా పడిందా? ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఇది ఏం లెక్క మనకు అర్థం కాదు. అలాగే ఇప్పుడు రైతులకు ఇరవై వేలు ఇస్తా అన్నారు. ఓ పది మందికి ఇస్తే పది మందిలో ఏడు వేలు, ఐదు వేలు, పదకొండు వేలు, ఐదు వేలేనా? రైతులకు ఓన్లీ ఐదు వేలు వేసారంట, ఇరవై వేలు అని చెప్పి. అంటే ఆలోచించండి, అంటే పబ్లిసిటీ కోసం నలుగురికి ఇచ్చామని చెప్పుకోవడమే తప్ప చెప్పింది ఇచ్చామా లేదనేది పట్టించుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు ఇవ్వటమే కాకుండా ఇంకా ఎవరైనా మిస్ అయ్యారేమో ఇంటింటికి వెళ్ళి చూడండి అన్నారు. అంటే ఎంత చిత్తశుద్ధిగా ప్రజలకి చేయాలి అనుకుంటున్నారో మనం అందరం కూడా గమనించాల్సిన విషయం. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు కేంద్రంలో మేమే, రాష్ట్రంలో మేమే, డబుల్ ఇంజన్ ప్రభుత్వం అది అంటున్నారు కదా, మీ మీద ప్రభుత్వం ఆధారపడి సెంట్రల్లో ఉంది కదా, మరి ఎందుకు మీరు ఈ రాష్ట్రానికి తీసుకురావాల్సినవి ఏవి తీసుకురాలేకపోతున్నారో నేను అడుగుతున్నా. యూరియా విషయమే చూడండి, కేంద్రం ఇచ్చిన పంపించిన దాన్ని బ్లాక్ మార్కెట్ లో అమ్మేసుకున్నారు. రైతులు క్యూలు కట్టి నిలబడితే వాళ్ళకి మొండి చేయి చూపిస్తారు. పత్రికల్లో ఏమో అన్ని సఫిషియెంట్ గా సహకార కేంద్రాల్లో పెట్టాం. సాక్షి పేపరు వైఎస్ఆర్సీపీ అబద్ధం చెప్తుంది, సోషల్ మీడియాలో ఫేక్ పబ్లిసిటీ చేస్తుంది అన్నారు. ఈ ఫోటో ఫేకా చూడండి, సాక్షిలో వచ్చిందంటే ఉన్న వార్తను ఉన్నట్టుగా సాక్షిలో వేశారు. లంకపల్లి సొసైటీ వద్ద బారులు తీరిన రైతులు యూరియా కోసం. సో ఇది అబద్ధం అని వాళ్ళు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఫేక్ల పని ఫేక్ల పని పడతాం, రైతుల ముసుగులో వైసీపీ రాజకీయం. గ్రాఫిక్ లో తీసామా మనం ఫోటో? యూరియా దొరకలేదు, రైతులు బారులు తీరున్నారు కాబట్టి ఆ ఫోటోను వేశాం. సరే, నేను చంద్రబాబు నాయుడిని, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడిని అడుగుతున్నాను, సాక్షి మీద వైసీపీ మీద బురద చల్లడానికి ఎప్పుడెప్పుడు వైసీపీ నాయకుల మీద సాక్షి మీద కేసులు పెట్టాలన్న ఆలోచన తప్ప ఇది జరుగుతుంది నిజమా కాదా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు నిజమా కాదా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, వాళ్ళ పచ్చపత్రిక ఈనాడులోనే ఎంత పెద్ద న్యూస్, యూరియా ఏదయ్యా, యూరియా ఏదయ్యా, దుకాణాల దగ్గర రైతుల పడిగాపులు, అదే అదనుగా అదనపు వసూళ్లు. ఇది ఈనాడులో వచ్చిన వార్త. అలాగే మీరు చూస్తే ఆంధ్రజ్యోతిలో యూరియా వెతలు, యూరియా వెతలు, అరకొరగా ఎరువుల పంపిణీపై ఆగ్రహం, పిఏసిఎస్లు గ్రోమోర్ సెంటర్లకు పోటెత్తిన రైతులు. అలాగే ఇంకా లోపల కూడా పెద్ద న్యూస్ వేశారు ఆంధ్రజ్యోతి వాళ్ళే, యూరియా ఇవ్వంటయ్యా. ఎక్కడెక్కడ రైతులు బార్లు తీరారు, ఎక్కడెక్కడ రైతులు పోరాటం చేస్తున్నారు, ఎక్కడెక్కడ రైతులు నిరసన చేస్తున్నారు క్లియర్ గా ఆంధ్రజ్యోతి రాసింది. మరి సాక్షిలో వచ్చిన దానికి వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారం అంటే, మరి ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చింది కూడా ఫేక్ ప్రచారం అని అడుగుతున్నా. సిగ్గుండాలి. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడికి రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు చెప్పడానికి ఇంటెలిజెన్స్ లేదా? మీ మంత్రులు లేరా? నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు లేరా? నేను అడుగుతున్నాను. కుప్పంలో రైతులు ఈరోజు ఎరువుల కోసం, యూరియా కోసం క్యూలు కట్టి నించున్నారంటే సిగ్గుపడాలి మీరు. అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం జిల్లా, నీ సొంత జిల్లాలో రైతులు కొట్టుకుంటున్నారు యూరియా కోసం, ఎరువుల కోసం. నువ్వు సిగ్గుపడాలి. అడ్డదిడ్డంగా తిని పెరగటం కాదు, రైతులకు ఏం చేస్తున్నా ఒకసారి ఆలోచించాలి. ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు సఫిషియెంట్ గా ఎరువులు యూరియా ఉంది, ఊరికనే వీళ్ళు మాట్లాడుతున్నారు అని. మరి ఈ మాట నువ్వు క్యూలో నించున్న రైతుల దగ్గరికి వచ్చి చెప్పగలవా? సఫిషియెంట్ గా ఉన్న యూరియా ఎరువులు, మీరు కామెడీకి నించున్నారు, మీకు తిని అరక్క నించున్నారు అని రైతుల దగ్గరికి వెళ్ళి చెప్పగలరా? ఎక్కడెక్కడ సహకార సంఘాల దగ్గర రైతులు నించున్నారు అక్కడికి వెళ్ళి చెప్పగలరా అని అడుగుతున్నా. ఈరోజు ఇంతమంది ఎంపీలు ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్ లో. మీ అన్న కొడుకు మినిస్టర్ గా ఉన్నాడు, సెంట్రల్ మినిస్టర్ గా రామ్మోహన్ నాయుడు. ఏ మాట్లాడి తెచ్చుకోలేరా కేంద్రం నుంచి? మీ మీద ఆధారపడి బతుకుతుంది కదా ప్రభుత్వం, చెప్పుకుంటున్నారు కదా, ఎందుకు మరి తీసుకురావట్లేదు? ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు పోరాటం చేసేంత వరకు విజిలెన్స్ వాళ్ళు కూడా ఎందుకు ఈ కొరత వచ్చింది అనేది చూడట్లా. కేంద్రం ఏమో ఇచ్చింది లక్షల టన్నులు, అవన్నీ బ్లాక్ మార్కెట్ పంపించి దోచేసుకున్నారు. ఈ రోజు ప్రైవేట్ వాళ్ళు రైతుల్ని దోచుకుంటుంటే కనీసం ప్రభుత్వం దాన్ని ఫుల్ స్టాప్ కూడా పెట్టకుండా రైతుల్ని ఇంకా నాశనం చేస్తూ మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి మన మీద దుమ్మెత్తిపోవడం ఎంతవరకు కరెక్ట్? మీరే చూస్తున్నారు ఈరోజు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా ఇసుక దోచుకోవడం, మట్టి దోచుకోవడం, మద్యం దోచుకోవడం, ట్రాన్స్ఫర్లో ఎలా దోచుకున్నాం, గంజాని ఎలా విచ్చలవిడిగా అమ్మించి దాంట్లో దోచుకుందాం, డ్రగ్స్ ఎలాగా అమ్మించి దోచుకుందాం, ఈ పనిలో ఉన్నారు తప్ప రైతులకు ఏం కావాలి, అది మనం సకాలంలో అందించామా లేదా, యువతకు ఏం కావాలి, నిరుద్యోగికి ఏం కావాలి, మనం చెప్పిన మాట ప్రకారం చేస్తున్నామా లేదా, మహిళకు మనం రక్షణ కల్పిస్తున్నామా లేదా, మహిళకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తున్నామా లేదా, ఇవి ఆలోచన లేదు. వీళ్ళు దోచుకుంటూ ఉంటారు, మనం సైలెంట్ గా ఉండాలి. అది ఎవరైనా మాట్లాడితే అది రైతైనా వాళ్ళ మీద కేసులు పెట్టి లోపల పెడతాం. ఎస్పీ లాంటి వాళ్ళే పబ్లిక్ గా ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతులకు సపోర్టింగ్ వచ్చినప్పుడు ఎవరైనా రైతులు రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పితే మామిడి రైతుల సమస్య వాళ్ళని రౌడీ షీట్లు తెరుస్తామంటారు. ఇది ఎక్కడైనా ఉందా? ఏ రాష్ట్రంలో అయినా ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి? సో మీ అందరూ కూడా తొమ్మిదవ తేదీ జరగబోయే ఈ రైతులకి సపోర్టివ్ గా మనం ఏదైతే చేయబోతున్నామో ర్యాలీ చేసి ఆర్డీఓలకి మన ప్రాంత సమస్యలు కూడా ఓవరాల్ స్టేట్ లో ఉన్న సమస్యలతో పాటు ఆ ప్రాంతాలకి సపరేట్ గా రైతు సమస్యలు ఉంటాయి. సో అవన్నీ తెలుసుకోవడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. సో అవన్నీ కూడా మనం ఆర్డీఓ గారికి ఇచ్చి మన పోరాటం ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేయకపోయింటే ఈరోజు పసుపు రైతులు కానీ మిర్చి రైతులు కానీ ఎవరికి కూడా న్యాయం జరుగుండేది కాదు. సో మన పార్టీ ఒకే అపోజిషన్ పార్టీ, మిగతా అంతా దొంగ పార్టీలే. కొన్ని ఎదురుగా కలిసి పనిచేస్తున్నాయి, కొన్ని దొంగతనంగా కలిసి పనిచేస్తున్నాయి కూటమితో. సో ప్రజల కోసం నిలబడిన ప్రభుత్వం మనది. మనం ప్రజలకి ముఖ్యంగా ఈ సమస్య రైతులది కాబట్టి రైతుల తరఫున ప్రభుత్వ మెడలు వంచి రైతులకి దొరకాల్సిన యూరియా, ఎరువులు, అలాగే వాళ్ళకి ఏ సమస్యలు అయితే ఉన్నాయి ప్రభుత్వం వాగ్దానం చేసిందో తీరుస్తామని వాటన్నిటి మీద నెరవేరేంత వరకు పోరాటం చేయాలి. కాబట్టి మీ అందరూ కూడా, మన వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ రైతులే. సో మీ అందరూ కూడా పార్టీ పిలుపు మేరకు తొమ్మిదవ తేదీ పొద్దున పది గంటలకి షార్ప్ గా టవర్ క్లాక్ దగ్గర వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర నుంచి మనం బయలుదేరుతాం. సో మీ మీ ప్రాంతాల్లో ఉండే రైతుల్ని మీరందరూ కూడా పిలుచుకొని వచ్చి ఈ యొక్క సభని విజయవంతం చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వాళ్ళ ఛానల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కడికక్కడ ఫేక్ కేసులు పెడతాం, లోపల పెడతాం అని బెదిరించి ప్రతి సమస్యని బయటికి రానికుండా చేయాలన్న ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దేనికి భయపడకుండా ప్రజలకు ఒక సమస్య అంటే ధైర్యంగా నిలబడి ఈరోజు పోరాడుతున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా బయటకు వస్తున్నారు. వెన్నుపోటు దినం రోజు మీరు చూశారు, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా బ్రహ్మాండంగా జరిగాయి? మన ప్రాంతంలో కూడా నగిరిలో చాలా పెద్ద ర్యాలీ మనం చేయడం జరిగింది. అంటే ప్రజల్లో బాధ ఉంది, ఆ బాధని ఒక అపోజిషన్ పార్టీగా మనం బాధ్యతగా నిలబడి వాళ్ళకి న్యాయం చేసే విధంగా పోరాడాలి. కాబట్టి ఈ ఇష్యూని ఈ నిన్న జిల్లా మీటింగ్స్ జరిగాయి, ఈ రోజు నియోజకవర్గ మీటింగ్లు జరుగుతున్నాయి అన్ని చోట్ల. రేపటి నుంచి ఇదే మీటింగ్ ని మీరు మండలాల్లో పెట్టాలి. ఎందుకంటే మండలంలో పెట్టినప్పుడు మండలంలో ఉన్న అందరూ వస్తారు అక్కడికి. సో ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్పానో ఆ విషయాలన్నీ వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ప్రాంతంలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా మీరు తీసుకొని వస్తే మనం జగన్ గారికి పంపించి ఇంకొంచెం ఉధృతంగా ఫైట్ చేసే అవకాశం ఉంటుంది. రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఐదు మండలాల్లో మీటింగ్స్ పెట్టుకోండి. ఐదు మండలాల్లో మీటింగ్స్ పెట్టుకొని నాయకులందరినీ పిలిచి వాళ్ళకి తెలియజేసి తొమ్మిదవ తేదీ పొద్దున పది గంటలకు అందరూ వచ్చేలాగా చూసుకోండి. ఎందుకంటే మన ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, చెరుకు ఎక్కువ పండిస్తాం. రేణిగుంటలో ఫ్యాక్టరీ మూసేశారు, నేండ్రలో మూస్తే వచ్చి సెల్ఫీ తీసుకోవడానికి సిగ్గుండాలా లేదా లోకేష్కి? ఎందుకంటే ఆ చెరుకు ఫ్యాక్టరీ చిత్తూరు కానీ రేణిగుంట కానీ మన నిండ్ర కానీ మొత్తం ఐదు ఫ్యాక్టరీల పైన ఉన్నాయి ప్రైవేట్వి, రెండు వచ్చి గవర్నమెంట్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు రైతులు ఎలా రాజులాగా ఉన్నారు? Chandrababu Naidu ఏ విధంగా వాటిని మూసేశాడో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక అవన్నీ మళ్ళీ ఎలా తెరిపించారో కూడా మీ అందరికీ తెలుసు. కానీ మళ్ళీ Chandrababu Naidu వచ్చాక అవి తెరిచేదానికి వీలు లేకుండా ఏ విధంగా మూసేశాడో క్రిమినల్ మెంటాలిటీతో మీ అందరికీ తెలుసు. ఈరోజు సెల్ఫీలు తీసుకున్న లోకేష్, కేంద్రంలో మీ ప్రభుత్వం, రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది కదా, మీ నాన్నకి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ జిల్లాలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని తెరిపించండి. ఏదైతే ప్రైవేటు ఫ్యాక్టరీలో రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకుండా మోసం చేస్తున్నారో ఆ బకాయిల్ని ఇప్పించి అవి రన్నింగ్ లోకి తీసుకురండి. అంతేగాని మీకు ఓట్ల కోసం, అధికారం కోసం ప్రజల్ని ఏమార్చడానికి సెల్ఫీలు పెట్టి లేదా మీ పచ్చ ఎక్స్పెక్ట్ చేశారా? రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా బ్రహ్మాండంగా జరిగాయి. మన ప్రాంతంలో కూడా నగిరిలో చాలా పెద్ద ర్యాలీ మనం చేయడం జరిగింది. అంటే ప్రజల్లో బాధ ఉంది, ఆ బాధని ఒక అపోజిషన్ పార్టీగా మనం బాధ్యతగా నిలబడి వాళ్ళకి న్యాయం చేసే విధంగా పోరాడాలి. కాబట్టి ఈ ఇష్యూని ఈ నిన్న జిల్లా మీటింగ్స్ జరిగాయి, ఈ రోజు నియోజకవర్గ మీటింగ్లు జరుగుతున్నాయి అన్ని చోట్ల. రేపటి నుంచి ఇదే మీటింగ్ ని మీరు మండలాల్లో పెట్టాలి. ఎందుకంటే మండలంలో పెట్టినప్పుడు మండలంలో ఉన్న అందరూ వస్తారు అక్కడికి. సో ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్పానో ఆ విషయాలన్నీ వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ప్రాంతంలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా మీరు తీసుకొని వస్తే మనం జగన్ గారికి పంపించి ఇంకొంచెం ఉధృతంగా ఫైట్ చేసే అవకాశం ఉంటుంది. రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఐదు మండలాల్లో మీటింగ్స్ పెట్టుకోండి. ఐదు మండలాల్లో మీటింగ్స్ పెట్టుకొని నాయకులందరినీ పిలిచి వాళ్ళకి తెలియజేసి తొమ్మిదవ తేదీ పొద్దున పది గంటలకు అందరూ వచ్చేలాగా చూసుకోండి. ఎందుకంటే మన ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, చెరుకు ఎక్కువ పండిస్తాం.
రేణిగుంటలో ఫ్యాక్టరీ మూసేశారు. నేండ్రలో మూస్తే వచ్చి సెల్ఫీ తీసుకోవడానికి సిగ్గుండాలా లేదా లోకేష్కి? ఎందుకంటే ఆ చెరుకు ఫ్యాక్టరీ చిత్తూరు కానీ, రేణిగుంట కానీ, మన నిండ్ర కానీ మొత్తం ఐదు ఫ్యాక్టరీల పైన ఉన్నాయి ప్రైవేట్, రెండు వచ్చి గవర్నమెంట్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు రైతులు ఎలా రాజులాగా ఉన్నారు? Chandrababu Naidu ఏ విధంగా వాటిని మూసేశాడో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక అవన్నీ మళ్ళీ ఎలా తెరిపించారో కూడా మీ అందరికీ తెలుసు. కానీ మళ్ళీ Chandrababu Naidu వచ్చాక అవి తెరిచేదానికి వీలు లేకుండా ఏ విధంగా మూసేశాడో క్రిమినల్ మెంటాలిటీతో మీ అందరికీ తెలుసు. ఈరోజు సెల్ఫీలు తీసుకున్న లోకేష్, కేంద్రంలో మీ ప్రభుత్వం, రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది కదా, మీ నాన్నకి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ జిల్లాలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని తెరిపించండి. ఏదైతే ప్రైవేటు ఫ్యాక్టరీలో రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకుండా మోసం చేస్తున్నారో ఆ బకాయిల్ని ఇప్పించి అవి రన్నింగ్ లోకి తీసుకురండి. అంతేగాని మీకు ఓట్ల కోసం, అధికారం కోసం ప్రజల్ని ఏమార్చడానికి సెల్ఫీలు పెట్టి లేదా మీ పచ్చపత్రికల్లో ప్రెస్ మీట్లు పెట్టి అబద్ధాలు చెప్పడం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి అయినా మన ప్రభుత్వంలో రైతులకి బకాయిలు ఇచ్చే విధంగా జగన్ గారు అయినా చేసింది మనం గుర్తు పెట్టుకోవాలి. అది కాకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా రబీకి ఖరీఫ్కి జగన్ గారు ఎలా సపోర్ట్ చేశారు, అలాగే రైతు రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు, ఎరువులు, యంత్ర పరికరాలు ఎంత సఫిషియెంట్ గా పెట్టి ఎవరికి ఎప్పుడు కావాలన్నా తీసుకోండి అనే విధంగా అందించారో మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ క్రాప్ చేయించి ప్రకృతి వల్ల కానీ దేనివైనా నష్టాలు జరిగితే ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేశారో మీ అందరూ గుర్తుంచుకోండి. అలాగే హెవీ రెయిన్స్ వచ్చి పంటలు నష్టపోయినప్పుడు లేదా గొర్రెలు, ఆవులు, బర్రెలు అన్ని కూడా చనిపోయినప్పుడు ఇమీడియట్ గా ఇమీడియట్ గా ఎంఆర్ఓలు ఇచ్చిన రిపోర్ట్, కలెక్టర్కి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎప్పటికప్పుడు ఆర్థిక సహాయాన్ని అందించి వాళ్ళని కాపాడారో కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అందరికీ గుర్తొస్తున్నారు రైతులకి. అలాంటి జగనన్నని మళ్ళీ కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి ఏమార్చకుండా ఇలాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు అండగా నిలబడి వాళ్ళకి న్యాయం చేయగలిగితే భవిష్యత్తు మనదే అని కూడా మీ అందరికీ గట్టిగా చెప్పగలను. అండ్ జనవరి లోకల్ బాడీ ఎలక్షన్స్ రావచ్చు అని నిన్న సర్క్యులర్ రావడం జరిగింది. ఒకవేళ ఎప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినా మామూలుగా ఎట్లా అంటే ప్రభుత్వం పైన ఏది ఉందో కింద దానికి వేసేద్దాలే అనుకుంటారు, పనులు జరుగుతాయి. కానీ ఈరోజు పైన ఈవీఎంల వల్ల లేదా కొంత అత్యాశకు పోయో వాళ్ళని తెచ్చుకున్న వాళ్ళు ఈ పదహైదు నెలల్లో ఎంత నష్టపోయారో అందరూ ప్రజలకి మీ మీ ఊర్లలో ఉన్న వాళ్ళకి తెలియజేసి ఆ ప్రభుత్వంకి బుద్ధి రావాలి, మీకు పని జరగాలి అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీ మళ్ళీ మనం జెండా ఎగరవేయగలిగితేనే మీకు మంచి జరుగుతుంది. లేకపోతే ఇప్పటికే రెండు లక్షల తొమ్మిది వేల కోట్లతో పదహైదు నెలల్లోనే రాష్ట్రాన్ని అమ్ముడు పెట్టేశారు. ఇక మొత్తం అమ్మేసి వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోతారు నానా కొడుకు Pawan Kalyan అన్న విషయాన్ని ప్రజలకు తెలియజేసి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో జనాలు మోసపోకుండా కూటమి ప్రభుత్వం చెప్పే అబద్ధాలకి మనం ఇప్పటి నుంచే అడ్డుకట్ట వేయాలని కూడా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్.